హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to నేటి నారీ మార్గం. ఈ నేటి నారీ మార్గం స్థాపించడమే ప్రతి మహిళకు ఒక మార్గం ఉండాలి. ఫైనాన్షియల్ గా ఫ్రీడమ్ పొందాలన్నా, మెంటల్లీ స్ట్రాంగ్ అవ్వాలన్నా, ఫిజికల్లీ స్ట్రాంగ్ అవ్వాలన్నా ఒక మార్గం అనేది ప్రతి ఒక్కరికి కావాలి. అది ఇప్పుడు మనకు ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి ప్రతి ఒక్కరికి. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్ లో చాలా మంది ఉమెన్ కి ఆర్థికంగా స్వతంత్రం లేదు. ఎందుకు అంటే ఫైనాన్షియల్ గా మనకు ఖర్చులు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి, ఆదాయం మాత్రం మనకు ఒకే విధంగా ఉంది. దానివల్ల మనము ఎట్లు వెళ్ళాలో ఒక మార్గం అయితే మనకు కనిపించట్లేదు. ఫైనాన్షియల్ గా ఫ్రీడమ్ కావాలి అంటే ఆ ఫ్రీడమ్ ఎలా పొందాలి మనము? చాలా మంది అనుకుంటారు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాము, మొదలు పెడదామా అని ఆలోచన వస్తుంది. కానీ భయం, మార్గం కనిపించదు. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ మనకు డబ్బులు ఉండాలి కదా. డబ్బులు లేకుండా ఏం బిజినెస్ స్టార్ట్ చేస్తాం? ఇలాంటి మైండ్ సెట్ లో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు 2025 అండి. బిజినెస్ అనేది ఎవ్రీ 6 మంత్స్ కి ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ 2025లో కరోనా పుణ్యాన చాలా మంది ఉమెన్ కు ఇంటి నుండే బిజినెస్ స్టార్ట్ చేసి ప్రపంచాన్ని చుట్టేస్తున్నారు. అందులో మీరు కూడా ఒకరు అవ్వండి. ఈ రోజు మీ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉన్నా లేదా ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నా స్క్రీన్ టు సక్సెస్ అవ్వచ్చండి. దీనికి మీకు డబ్బులు అవసరం లేదు. డబ్బులు ఇన్వెస్ట్ చేయకుండా మీరు ఇన్వెస్ట్ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, మీరు మీలో ఉన్న నైపుణ్యాన్ని ఇన్వెస్ట్ చేయాలి, మీలో ఉన్న స్ట్రెంగ్త్ని ఇన్వెస్ట్ చేయాలి. మీలో ఉన్న మైనస్లు కాదు, మీలో ఉన్న ప్లస్లు ఆలోచించండి. ప్రతి ఒక్కరికి ఒక మార్గం వస్తుంది, ఒక మార్గం కనిపిస్తుంది. మీలో ఏమేం ప్లస్లు ఉన్నాయో ఆలోచించండి. మీలో ఉన్న ప్లస్లు ఏమున్నాయో వాటిని మీరు అప్లై చేయాలి. మీరు ఒక నాలాగా ఇట్లా మాట్లాడుతూ వీడియోస్ చేయగలుగుతారా? లేదు ఏదైనా ఒక ప్రోడక్ట్ క్రాఫ్ట్ కానీ ఆర్ట్ కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ మేకింగ్ చేసి ఆ మేకింగ్ వీడియో అప్లోడ్ చేయగలుగుతారా? ఏదైనా మీరు ఒక రెండు విధాలుగా ప్రయత్నించండి. ఫస్ట్ తెలియకపోతే తెలుసుకోండి, మాలాంటి వాళ్ళని అప్రోచ్ అవ్వండి. ఈరోజు మీకు సోషల్ మీడియాలో మా నెంబర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మా దగ్గర కూడా 19 డేస్ కోర్స్ నేర్చుకుంటున్నారు ఎంతో మంది మహిళలు. ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఎర్న్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, సక్సెస్ఫుల్ గా రాణిస్తున్నారు, ఎర్న్ చేసుకుంటున్నారు. మీలా కూడా చాలా మంది ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. ఎలా ఒక మార్గం కనిపించలేదని ఎదురు చూస్తూ ఉంటారు. మీలాంటి వాళ్ళ కోసమే మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. చాలా మంది మహిళలు ఈ రోజు మేము చేయాలని అనుకుంటున్నాము, కానీ మాకు చదువు రాదు, మా దగ్గర డబ్బులు లేదు, మాకు ఏ మార్గము కనిపించట్లేదు, ఇలా చెప్తూ వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. చాలా పెద్ద బ్లేమ్ ఏంటంటే, ఏ పని స్టార్ట్ చేయాలన్నా మాకు టైం లేదు, మాకు టైం లేదు అని చెప్తున్నారు. ఆ టైం లేదు అన్నదే పెద్ద బ్లేమ్ అని చెప్తా నేను. ఆ మాటే మిమ్మల్ని, మీ గ్రోత్ ని అక్కడే ఆపేస్తుంది. మీరందరూ కూడా కంఫర్ట్ జోన్ లో ఉన్నారు. మీరు ఇంట్లో వంట చేసుకొని మీ ఫ్యామిలీలో మీ హస్బెండ్ జాబ్ చేస్తుంటే వెళ్ళిపోతాడు, వేరే వర్క్ ఉంటే వెళ్ళిపోతాడు, మీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. మీకున్న టయాన్ని మీరు కుకింగ్ అంతా ఏమేమి ఉన్నాయో ఇంట్లో వర్క్ చేయలేదనలేదు, మీరు చాలా కష్టపడుతున్నారు. కానీ మీకంటూ రోజులో 1 hour 2 hours time ఉంది. మీరు ఆ టయాన్ని యూజ్ చేసుకోకుండా కంఫర్ట్ జోన్ లో ఉంటున్నారు. ఎలాంటి కంఫర్ట్ జోన్ లో ఉంటున్నారు? నా పని అయిపోయిందే, నేను కుకింగ్ చేసేసాను, పాత్రలు కడిగేసాను, లేదా నేను ఒక వేరే వర్క్ చేస్తున్నాను, నా పిల్లలను పంపించేశాను, నాకున్న కాస్త టైంలో నేను ఒక టీవీ సీరియల్ చూడడం తప్ప అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఫైనాన్షియల్ గా నాకు ఫ్రీడమ్ లేదు, నా ఫ్యామిలీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, లేదంటే మాకు అన్ని ఖర్చులు ఎక్కువైపోయినాయండి, కనీసము ఈ రోజు ఎక్కడైనా ఒక టూర్ వెళ్ళాలంటే ఒక 2000 3000 అవుతుందనేసి నేను మానేశానని చెప్తూ ఉంటారు. ఎన్ని రోజుల నుంచో బాడీ చెకప్ చేయించుకోవాలని ఉంది, కానీ డబ్బులు లేదని సాలిచ్చేసానని చెప్తూ ఉంటారు. ఇలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తులందరూ మీ కంఫర్ట్ జోన్ లో నుంచి బయటికి రండి. మీ బాధ ఏంటి? ఎవరైనా మేము ఈ పని చేస్తానమా ఆ పని చేస్తున్నారు అంటారేమో అని మీరు ఒక ఫియర్ జోన్, మీకు కంఫర్ట్ జోన్ లో నుంచి బయటకు రావాలంటే వదిలేయండి మీ ఫియర్స్, వదిలేయండి. ఆవిడేంది ఈ పని చేస్తుంది, ఆవిడేంది ఇది అవసరమా అది అవసరమా అనే వాళ్ళు మీకు మీరు వెళ్లే మార్గంలో వందల మంది మీకు ఎదురవుతారు. I don't care.
నీకేం కావాలి, నీ పిల్లలకి ఏం కావాలి, నీ హెల్త్కి ఏం కావాలి, నువ్వు మెంటల్లీ, ఫిజికల్లీ, ఫైనాన్షియల్లీ నీ గ్రోత్ గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. అదర్ పర్సన్స్ తో నీకు పని లేదు. నీ స్కిల్స్ ఏమేమి డెవలప్ చేసుకుంటే నువ్వు బాగుపడతావో అది ఆలోచించు. ఆ రోజు మాత్రమే నువ్వు గ్రో అవ్వగలుగుతావు. నువ్వు ఎప్పుడైతే ఫైనాన్షియల్ గా గ్రో అవుతావో, మెంటల్లీ, ఫిజికల్లీ స్ట్రాంగ్ అవుతావో, ఆ రోజు నిన్ను విమర్శించే వాళ్ళు ఉండరు, అందరూ ప్రశంసించే వాళ్ళే ఉంటారు. ఇది గుర్తు పెట్టుకో. నువ్వు ఆ ఫియర్ జోన్ దాటుకున్నప్పుడే లర్నింగ్ జోన్ లేక రాగలుగుతావు. కొత్త విషయాలు నేర్చుకోండి. 10 నిమిషాలైనా ప్రతిరోజు మీ దగ్గరున్న డిజిటల్ ఫోన్ ద్వారా కానీ ల్యాప్టాప్ ద్వారా కానీ డిజిటల్ స్కిల్స్ మీద ప్రయత్నించండి. డిజిటల్ స్కిల్స్ నేర్చుకోండి. Learning, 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 more learning. ఎవరైతే మోర్ లర్నింగ్ చేస్తారో ఆటోమేటిక్ గా వాళ్ళకు గ్రోత్ అనేది వస్తుంది. మీరు కూడా గ్రోత్ అవ్వాలనుకుంటున్నారా? ఆర్థికంగా స్థిరపడాలి అనుకుంటున్నారా? అయితే కంఫర్ట్ జోన్ వదిలేయండి, ఫియర్ జోన్ వదిలేయండి. Only learning, learning, learning. Learning ఎవరు చేస్తారో వాళ్ళకు ఎర్నింగ్, ఎర్నింగ్, ఎర్నింగ్ ఎర్న్ చేసుకోగలుగుతారు. మీరు ఒక సరైన మార్గంలో వెళ్ళాలి అంటే సరైన గైడెన్స్ తీసుకోండి, సరైన దారిలో సరైన మార్గంలో వెళ్ళండి, ఎదగండి. మీకంటూ ఒక స్పెసిఫిక్ గౌరవం, గుర్తింపు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మూడు పొందండి. మీలో ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే 100 days 100 challenges videos తో మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ కూడా ఫాలో అవ్వండి, స్కిల్స్ నేర్చుకోండి, మెంటల్లీ, ఫిజికల్లీ, ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ అవ్వండి. మీరందరూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసి ఒక్కరైనా మీలో మారితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే నేటి నారీ మార్గం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ఎంతో మందికి మహిళలకు ఒక మార్గం చూపించాలి, ఒక దిక్సూచిగా ఉండాలని కోరుకుంటున్నాను.